డ్రెస్ సెట్ అయితే కొంటారు కానీ దాని ప్యాంట్ ఎలా ఉందో చెక్ చేసుకోరండి. Hi friends, welcome back to our channel. ఇది Readymade డ్రెస్ అండి. మొత్తం సెట్టు, ప్యాంటు, పైన టాపు. టాప్ ఏమో వాళ్ళకి సరిపోయింది, ప్యాంట్ ఏమో టైట్ వచ్చింది. టైట్ ఎందుకు అయింది అంటే ప్యాంట్కి ఎలాస్టిక్ ఇచ్చారు, దానికని ప్యాంటు టైట్ అనిపిస్తూ ఉంది వాళ్ళకి. దానికని వాళ్ళు బాగుండదు, తీసేసి ఏదైనా చేయగలరని నన్ను అడిగారు. దానికని నేను సరే చేయిస్తానని తీసుకున్నాను. నడుము చూస్తే మడతలో చూస్తే 14.5 ఇంచులు వచ్చింది. 14.5 అంటే మొత్తం నడుము 29 వస్తుంది. 29 సైజు చిన్నపిల్లలకైతే సరిపోతుందండి, పెద్దవాళ్ళకి సరిపోతుంది. చూడు 14.5 వచ్చింది, ఇది సరిపోదండి. ఇప్పుడు దీన్ని మనము ఎలాస్టిక్ తీసేస్తే సరిపోతుంది. వాళ్ళు నేను అడిగాను, ఎలాస్టిక్ ఉంటే సరిపోదమ్మా, తీసి వేసేయమంటే ఇస్తాను అని చెప్పాను. సరేనండి, ఏదో ఒక విధంగా చేసి ఇవ్వండి అని ఇచ్చారు. ఇప్పుడు దీనికి మనము ఈ ఎలాస్టిక్ అనేది మధ్యలో కుట్లు అనేటివి ఇప్పేసుకోవాలి. ఇవి ఓపెన్ చేసుకోవాలండి. ఇవంతా నీట్గా ఒక్కొక్కటి దానికి ఒక్కో ఎలాస్టిక్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో వేస్తారు. దీనికి 3 కుట్లు వేశారు, కింద పైన 2 కుట్లు వేశారు. దీన్ని ఓపెన్ చేసుకొని తీసేసుకుందాము. చాలామంది షాపులకి వెళ్ళినప్పుడు పైన టాప్ వరకే చూస్తారండి. పైన టాప్కు చూస్తారు, అబ్బా మనకు సరిపోయింది, ఇంకా ఇది సరిపోతుంది మన సైజే కదని తెచ్చేసుకుంటారు. ఇలా తెచ్చుకున్న వాళ్ళు చాలామంది పక్కన పడేస్తూ సరే ఏదో ఒకటిలే లెగిన్ అవి వేసుకొని కాంప్రమైజ్ అయిపోతారు. ఈ ప్యాంట్లు ఏమో అలాగే పడిపోతాయి. ఇది ఆ ఎలాస్టిక్ తీసేస్తే ఎవరికైనా మళ్ళీ నాడా పెట్టుకుంటే సరిపోతుందండి. నా దగ్గరికి కూడా చాలామంది తెస్తారండి. ఇట్లా ఊడదీసి వేయాలంటే చాలా కష్టము. అదే మీరు ఇంట్లో అట్లా తీసేసి ఇచ్చారనుకోండి, ఎవరైనా ఒక స్టిచ్చే కాబట్టి వేసి ఇచ్చేస్తారు. అది కూడా చాలామంది ఇప్పుకోలేరండి, మాకు టైం లేదు, అది లేదు, ఇది లేదని చెప్తూ ఉంటారు. మీ డ్రెస్కి మీకే టైం లేకుంటే మిషన్ దగ్గర వాళ్ళకి ఇంకా టైం ఉండదు. కాబట్టి మీరు నిదానంగా ఎప్పుడు టైం ఉంటే అప్పుడు తీసేవండి, అర్జెంట్ అయితే ఏం కాదు కదా. అలా తీసిచ్చారనుకో ఎవరైనా కుట్టించేదానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు.
చాలామంది ఇండల్లో ఇలాంటి ప్యాంట్లన్నీ పడిపోయి ఉంటాయండి. కొంచెం లాగినట్టు లాగితే అది వచ్చేస్తుంది. కొన్ని అయితే మిషన్ కుట్లల్లో కొంచెం మనం ఒకటి లాగితే మనం మొత్తం వచ్చేస్తాయండి. దీనికైతే అలా కాదు, చాలా కొంచెం లేట్ అయింది. మీరు గబగబా లాగేసారంటే చూడు అలా చినిగిపోతుంది. నిదానంగా తీసుకోవాలా, మీకు టైం ఉన్నప్పుడే తీసుకోండి. ఎలాస్టిక్ అది కొంచెమేనండి, దానివల్లే మనకు నడుము పట్టేస్తుంది. ఆ పోయిన దాన్ని ఒక కుట్టు చిన్నగా వేసేసుకుందాము. చూడండి, అది కనపడడం లేదు. చిన్న కుట్టు వేసేసుకుంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. మీరైనా కుట్టేసుకోవచ్చండి, మిషన్ దగ్గరికి పోవాల్సిన పని లేదు. ఇంట్లో మిషన్ ఉంటే మిషన్లో కుట్టేసుకోవచ్చు. ఒక కుట్టేనండి అది, పైన ఒక కుట్టు వేసి లాగితే సరిపోతుంది. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు పైన ఒక కుట్టేనండి, వాళ్ళు ఎలా వేశారో అలాగే ఒక కుట్టు వేసేసుకోవాలి. కింద ఒక కుట్టు వేసేసి ఉంటారు కదా, దానిపైన ఒక కుట్టు వేసుకుంటూ పోతే సరిపోతుంది. ఆ ఒక్క కుట్టు కోసమే మనం వెళ్ళాలండి మిషన్ దగ్గరికి. అదే మనం తీసేసి మొత్తం తీసుకెళ్తే ఆ చిన్న కుట్టే కాబట్టి వాళ్ళు కూడా వేసి ఇచ్చేస్తారు. ఇప్పుడు మనం నాడా పెట్టుకునేదానికి కావాలి కదా, ఆ పైన మనము ఆపోజిట్లో ఇటు పక్క పైన తీసేసి ఏ పక్కైనా మనం నాడా పెట్టుకోవచ్చండి. ఎలాస్టిక్ పక్కనే అవసరం లేదు, ఎక్కడైనా ఆ పక్కైనా ఈ పక్కైనా పెట్టుకోవచ్చు. కొంచెం మనము వదిలేసి ఈ పక్క ఆ పక్క రఫ్ చేసేసుకుంటే అది హోల్ అలా వస్తుంది. నాడా నాకు కరెక్ట్ కలర్ లేదండి, దానికని వేరే కలరు ఏదో ఒక నాడాని వేస్తున్నాను. నాడా కుట్టేసిన తర్వాత చూడండి, మనం ఇప్పేసిన తర్వాత అప్పుడైతే 14.5 వచ్చింది.
ఇప్పుడు చూడండి 18.5 వచ్చింది. మనకు 8 ఇంచులు పెరిగిందండి. 8 ఇంచులు అంటే బాగా లూజ్ వస్తుంది కదా. నాడా ఎక్కిచ్చేసుకుంటే మనం ఎలాగైతే ప్యాంట్ కట్టుకుంటామో అలా కట్టేసుకోవచ్చు. పైన టాప్ మాత్రం చూస్తారు, కింద ప్యాంట్ చూడండి. దానికనే ఈ ప్రాబ్లం వస్తుంది. చాలామంది ఇండ్లల్లో ఈ ప్యాంట్లు అలాగే పడిపోయి ఉంటాయి. ఏ టాప్కి ఆ ప్యాంట్ వేసుకుంటేనే కదండి బాగుండేది. Thank you for watching.